అడిగి పో, ఫోటో కొట్టు. ఆ పిల్లోడు పిల్ల ఇక్కడ చూడు స్వామి, స్వామి ఇక్కడ చూడరు. ఓకే ఓకే స్వామి నువ్వు నిలబడు.
జత యజమానికి శాలువాతో సన్మానించి గౌరవ మల్లేష్ గారు, ఈశ్వరయ్య గారు అండ్ సన్స్ సార్ చెప్పండి గట్టిగా.
Okay
Right, thank you. కావాలి పగ్గాలు చేతబట్టాలైనా ఉదయం నుంచి ఈ యొక్క బండలాగుడు పోటీలో కానివ్వండి, కార్యనిర్వాహకుల్లో భాగంగా ఈ యొక్క కార్యక్రమంలో ఉదయం నుంచి పాల్గొంటూ మన యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయడం జరిగింది.
ఆ స్వామిని కూడా ఎత్తమని ఈ బండకే బండ
గౌరవనీయులు గౌరవ రెడ్డప్ప నాయక్ గారు పగ్గాలు చేతబట్టి కూడా చెప్పండి కొట్టాలి గట్టిగా.
స్వామి స్వామి కుర్ర సైడ్ రా ఫోటో.
సార్ ఫోటో ఫోటో సార్ కొద్దిగా ఎద్దులంటే పని అన్న ఫోటోలు తీసుకొని గౌరవ రెడ్డప్ప నాయక్ గారు పేరు పేరున వారికి సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
స్వామి ఒక్కరు ఎన్నికి రా స్వామి, ఒక్క సెకండ్.
రైట్, thank you అని.
ఓకే
ఓకే రైట్, సభామూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. సైడ్ సైడ్ వెళ్ళాలి, ఇంకా వెళ్ళండి వెళ్ళండి, ఇంకా సైడ్ వెళ్ళండి.
ఇప్పుడు నేను చెప్పే పేర్లన్నీ ఖచ్చితంగా రాయాలి నువ్వు. మాకు నేను ఎంత అంటే అంత.
గౌరవనీయులు అంకా రవిశంకర్ గారు, గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఉదయం నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించడం జరిగింది. వారికి కూడా మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you. Best driver award ఈ జతకు పద్నాలుగు రౌండ్లు పూర్తి చేస్తే పగ్గాల రథసారథికి ఐదు వేల రూపాయలు ఉంది కన్సులేషన్. గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు, భువనేశ్వర్ గారు, పెర్నపాడు వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల ముప్పై అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి.
కేక! తొక్క! బెస్ట్ డ్రైవర్ అవార్డు ఐదు వేల రూపాయలు రవి. అబ్బో మంటెక్కితే శనిగల కృష్ణయ్య గారు ఐదు వేల రూపాయలండి కన్సలేషన్. రెండో రౌండ్ నాలుగు వందల అరవై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పరా? తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి బహుమతి కట్ట ముప్పై వేల రూపాయలు ఎర్ర భాస్కర్ గారు కట్ట. అన్నా సై అన్నా లైన్ బయట పంపించాను అన్నా, ఎవరిని లోపల తిరగనీయద్దు ప్లీజ్. గొల్లమడుగు గంగన్న గారి కుమారుడు ఎర్ర భాస్కర్ గారి కట్ట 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 ముప్పై వేల రూపాయలు. అట్టికాయల వ్యాపారం బయటికి రావాలా? కట్ట ముప్పై వేలు. మూడవ రౌండ్ ఆరు వందల తొంభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగితే కన్సోలేషన్ ఐదు వేల రూపాయలండి. కెవ్వ కేక. సమయము లేదు మిత్రమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. అయ్యా అక్కడ దూరంగా పోనయ్యా లైన్లక్కడ. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల ఇరవై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. కానీ గ్యారంటీ లేని సొమ్ము సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. పది నిమిషాల తర్వాత ఉంది ఎక్సిలేటర్ మీద తొక్కేది. బెస్ట్ డ్రైవర్ అవార్డు ఐదు వేల రూపాయలు పద్నాలుగు రౌండ్లు లాగాలి. కానీ చూసుకోండి మరి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదకొండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ లేని సొమ్ము. కానీ అలా మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. పచ్చి సరుకుగా తోలాలా, ఈ బొచ్చే తోలాలా. రమణ లోడెత్తారా, చెక్ పోస్ట్ పడతారు. కేకలు కొట్టాల, కేరింతలు రావాలా. మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు మరి. ఆరవ రౌండ్ పదమూడు వందల ఎనభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఇప్పుడు ఒకసారి చెప్పమంటారా? రాళ్ళ కేకలు చెప్పాలా? నలభై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కట్ట కట్ట కట్ట. ముప్పై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు మొదటి బహుమతి ఎర్ర భాస్కర్ గారు. సరుకు పచ్చిగా ఉంది, లెక్క తీయాల, కట్టాలంగా గంట కల్లా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల పది అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి కేవలం ఇరవై ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గిపోయింది మెజార్టీ రవి. డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు, భువనేశ్వర్ గారు, పెర్నపాడు, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాలా ఒకసారి రైతు సోదరులారా? మీరిచ్చే చప్పట్లు, విజిల్స్, కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. తొక్కు.
ఎనిమిదవ రౌండ్ పద్దెనిమిది వందల నలభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి నలభై ఒక్క సెకండ్ మళ్ళీ ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో, రౌండ్ రౌండ్ ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదని తొక్కు. ఆహా, రామకృష్ణ గారు కోడవల్లపల్లి, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా బయలుదేరి రావాలి. కారి కట్టాలి వారు.
ఇంకా రెండు కాళ్ళు నేను
తొమ్మిదవ రౌండ్ రెండు వేల డెబ్బై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో నలభై సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ ఎలక్షన్ల కౌంటింగ్, బద్వేల్ బై ఎలక్షన్ ఇంకా తగ్గేదేలే. కేక. ఆహా, ఐదు వేల రూపాయల కన్సలేషన్ ఉందండి. తొమ్మిదవ రౌండ్ ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి ఇప్పటికీ. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని పదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? నిమిషం రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక నిమిషము రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పట్టు తగ్గేనేలా. ఐదు వేల రూపాయలు కన్సలేషన్ ఉంది. శనిగల కృష్ణయ్య గారు ఐదు వేల రూపాయలు కన్సలేషన్ ఉంది. పద్నాలుగు రౌండ్లకు రెడీగా పెట్టుకోండి. ఇంకా అట్టికాయలు ఇంకా బయటికి తీయాలి పెట్టిన లెక్క. పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగితే ఈ జతకు తోలే పగ్గాల వ్యక్తికి ఐదు వేల రూపాయలు తెలియజేశాడు ఒక పెద్ద ఆయన అభిమానంగా.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. రెండు వేల ఐదు వందల ముప్పై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. నిమిషం రెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వస్తే ముప్పై వేల రూపాయలు భాస్కర్ గారి కట్ట ప్లస్ ఐదు వేల రూపాయలు కన్సలేషన్ రెడీగా ఉంది. కానీ గ్యారంటీ చివరి సెకండ్ వరకు నీట్గా ఉంది ప్రదర్శన. సరే కేకలేయాలి. కెవ్వు కేక. సమయం నీకు నాలుగు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ రెండు వేల ఏడు వందల అరవై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగితే కట్ట కట్ట ఎర్ర భాస్కర్ గారి కట్ట.
ఫోన్ వచ్చినా చూడు ఎవరో.
అబ్బో, ఈ పక్కకు ఆ పక్కకు గుంటగా దొల్లెట్టేగా తగ్గేదేలే. చక్కటి ప్రదర్శన. ఐదు వేల రూపాయలైనా శనిగల కృష్ణయ్యనా జోబులో పెట్టుకొని వచ్చినావా? ఫోన్ పేనా రెడీగా ఉందా? Right, thank you. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల తొమ్మిది వందల తొంభై అడుగుల దూరాన్ని సమయం మూడు నిమిషాలు పదకొండు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికి వస్తే ఐదు వేల రూపాయలు కృష్ణయ్య గారు కేకలేయాలా? సరే కేకలు చెప్పట్లు విజయోత్సవం కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి మరి. అబ్బో అన్నా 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 వద్దు, వద్దు, వద్దు. నిలబడిపోయింది నిలబడిపోయింది. వాళ్ళు తోలుకుంటున్నారు వాళ్ళు తోలుకుంటున్నారు నిలబడిపోయింది. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల ఇరవై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్లలో. అనా సైడ్ సైడ్ వండి వాళ్ళకి టైం ఉంది, ఏమో తోలుకొని అనా చివరి వరకు తోలాలి, చివరి సెకండ్ వరకు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఎవరు రావు చెప్తా వాళ్ళ ఆపు, రావద్దు వాళ్ళు. బాబు ప్లీజ్, వాళ్ళకి టైం ఉంది, తోలుకోండి. పదహైదవ రౌండ్ మూడు వేల నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు వేల రూపాయల కృష్ణ రెడీగా పెట్టుకోండి మీరు. ఏ పక్కకు ఆ పక్కకు గుంటిగా వచ్చినట్టే ఉంది, ఇంకా మధ్యలో ఎక్కడ ఆపేదిలే. తొక్కు. ఓ జనాలు దూరం ఉండండి, వాళ్ళకు అడ్డం రావద్దు చూడు. పాపం వాళ్ళు తోలుకునేటప్పుడు మీరు అడ్డం
వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తా.
సైడ్ వెళ్ళండి మా, సైడ్ వెళ్ళు, సైడ్ వెళ్ళు.
నీట్గా తోలుకొని నన్ను. సమయం మీకు ఒక నిమిషం ఉన్నది ఇంకా.
తొక్కాలి తొక్కాలి.
కర్ర కర్ర నా ఇంకా మరి. సమయం మీకు చివరి ముప్పై సెకండ్లు ఉన్నది ఇంకా.
అంత ఎంతవరకు పోతుంది సార్?
పదహారవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో.
అంత ఎంతవరకు పోతుంది? పదహైదు నిమిషాలు సమయం.
ఓకే, ఇంకా ముప్పై సెకండ్లు సమయం ఉన్నా కానీ వాళ్ళు విరమించుకున్నారు. ఓకే రైట్, ముప్పై సెకండ్లు ఉండగానే విరమించుకున్నారు. బయటికి వెళ్ళండి. ట్రాక్టర్ రావాలి, బండి పాయింట్లు పెట్టండి. లేదులే అనా, విజిల్ కొట్టాము, మనకు అవసరం లేదు, వాళ్ళు వెళ్ళిపోతారు. మీరు బయట బయటికి మీరు సైడ్ రండి. శ్రీ అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఉండు ఉండు, ఇస్తాం ఇస్తాం.
రెండు
ఇక్కడ ఎద్దులు ముందుకు రాని, ఎద్దులు కూడా రాని.
ఏ గెలిచినట్టేనా? ప్రస్తుతానికి ఇయ్యే.
రవి రవి ఆత్మకూరు ఇట్లా మీ బ్యాచ్ రండి.
ముప్పై ఎనిమిది నిమిషాలకే.
డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు, భువనేశ్వర్ గారు, పెర్నపాడు గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత. వారికి ఇంకా ముప్పై సెకండ్ల సమయం ఉండగానే విరమించుకున్నారు.
నో నో మోసం నో.
ఆ జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల ఎనభై అడుగులు, అనగా పదహారు రౌండ్లు పూర్తిగా లాగేయండి జత. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.